ఏర్పాటు చేసుకున్నాం. వాళ్ళంతా కూడా మన జాతిలో పుట్టిన వాళ్ళు, మన జాతి ఉన్నతి కోసం వాళ్ళు తమ జీవితాలను అర్పించిన వాళ్ళు. ఏ విధంగా అణిగి మణిగున్నోళ్ళకు ఆలోచనలు లేపి, ఆలోచనలు లేపి ఆయుధాలు అందించి తమ వంతు బాధ్యత తప్పక నెరవేర్చ తండాలు గూడాలు ఒక తాటిగా చేసి తాడో పేడో తేల్చ తలవార్లు లేపిన వీరులారా మీకు దండాలు, పారే నెత్తుటి పోరుల దండాలు. రామ్జీ గోండు దాదా రణమే నీకు మాకు, రామరాజు పోరు తప్పక నువ్వు గెలుసు. అడిగొకడు నరుకుతే ఆనందం ఇంకోడు, వంగి కష్టం చేస్తే మింగేది ఇంకోడు. పంట మాదనుకుంటే పరిశాన చేసేస్తే పగబట్టి నువ్వేమో ఫౌజు నిర్మించావు. నైజాము సర్కారు పైజాము నడిపించి గోండు జాతికి పాండే బాట చూపించిన కొమ్రం భీం దాదా నీకు దండాలు, పారే నెత్తుటి పోరుల దండాలు. ఈ విధంగా ఈ మహనీయులు ఒక్కొక్కరి గురించి చెప్పుకుంటూ పోతే చాలా చరిత్ర ఉన్నది. అయితే ఒక్కసారి మనం ఎవరం, ఇందాక మన డాక్టర్ గారు చెప్పినట్టు ఈ భారతదేశ మూల వాసులం మనం. కానీ ఇవాళ మన స్థానం ఎక్కడ అని మనం ఒక్కసారి వెనుకకు తిరిగి చూసుకుంటే అదం పాతాళంలో అట్టడుగులో మన స్థానం ఉన్నది. 4000 సంవత్సరాల క్రితం ఈ దేశానికి వలస వచ్చిన జాతి ఈరోజు మన మీద పెత్తనము, అధికారం చెలాయిస్తున్నది. అది మనం గుర్తిస్తలేము. అంతకు ముందు 4000 సంవత్సరాల క్రితం భారత సమాజం సోదర భావంతోని ఐకమత్యంతోని జీవించేటోళ్ళం. కుల మత భేదాలు లేకుండా ఐకమత్యంతో ఎవరి పనులు వాళ్ళు చేసుకొని జీవించే మన లోపల కులం అనే విష బీజము 4000 సంవత్సరాల క్రితం మనువు కులం అనే విష బీజాన్ని నాటిండు, మనల్ని విభజించిండు. విభజించి ఈ రోజు వరకు కూడా మన మీద పెత్తనము చెలాయిస్తున్నాడు, మనల్ని దోపిడీ చేస్తున్నారు. ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు అంబేద్కర్ అధికారంలోకి రాని జాతి అది పూర్తిగా కనుమరుగైపోతది. మనం కనుమరుగైపోతున్నాము. ఇవాళ ఆదివాసీ అంతర్జాతీయ దినోత్సవం, అమ్మా ప్లీజ్ ఇక్కడ వినండి, అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం అంటే మనము మన సాధక బాధకాలు, మనం ఏ స్థితిలో ఉన్నాము, మన బతుకులు ఎక్కడున్నవి అని మనం ఒకసారి తడిమి చూసుకోవాల్సిన సందర్భం ఇది. అట్లా చూసుకున్నప్పుడు మనం అనేక రంగాలలో దోపిడికి, అణచివేతకు గురవుతున్నాము. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మన హక్కుల కోసం, మన ఉన్నతి కోసం పోరాడి అమరులు అయ్యింది, అమరులు అవుతున్నది కూడా మన జాతి బిడ్డలే. ఇదంతా మనం గమనించాలా. మనము మూడు రాజ్యాంగాలను చూసినాం. ఒకటి మనువాద ధర్మశాస్త్రం, మను ధర్మశాస్త్రం, ఒకటి బ్రిటిష్ ఇండియా రాజ్యాంగం, ఒకటి అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం. ఒకప్పుడు అంటే మనుధర్మశాస్త్రంలో స్త్రీకి విద్య లేదు, స్త్రీ గృహానికి కట్టు బానిసం చేసిన ధర్మశాస్త్రం అది. స్త్రీకే కాదు, మిగతా అన్ని కులాలకు, అన్ని వర్గాలకు కూడా విద్యను నిషేధించింది మనుధర్మశాస్త్రం. ఆ మనుధర్మశాస్త్రాన్ని బద్దలు కొడుతూ బ్రిటిష్ ఇండియా రాజ్యాంగం వచ్చింది. ఆ బ్రిటిష్ ఇండియా రాజ్యాంగాన్ని బద్దలు కొడుతూ మనకు అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వచ్చింది. కానీ ఇవాళ రాజ్యాంగ హక్కులు అంబేద్కర్ గారు రచించిన విధంగా ఆ హక్కులు అమలవుతున్నాయంటే కావడం లేదు. ఆ హక్కులు రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా అమలు కావడం లేదు. ఉదాహరణకు ఒక్కటి చెప్తా, మన ఎస్సీ ఎస్టీలకు బీసీలకు కలిపి 40% 50% రిజర్వేషన్ ఉన్నది. ఎస్సీ ఎస్టీ బీసీలకు మొత్తంగా 50% రిజర్వేషన్ ఉన్నది. మన సోదరులు బీసీ సోదరులు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు చేయాలా, జనగణన జరపాలా అని ఉద్యమాలు చేస్తున్నారు. దీనికి పాలకులు చెప్పిన సమాధానం ఏమిటి? 50% మించడానికి లేదు, అది రాజ్యాంగంలో ఉన్నది. ఇది జాగ్రత్తగా దయచేసి వినాలా. 50% మించి రిజర్వేషన్లు ఇవ్వడానికి వీల్లేదు, కాబట్టి ఇది సాధ్యం కాదు అని మన బీసీ సోదరులు అన్నదానికి ఈ పాలకులు సమాధానం చెప్పిండ్రు. కానీ ఇప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వము, మోదీ గవర్నమెంట్ ఈడబ్ల్యూఎస్ అంటే ఎకానమిక్ వీకర్ సెక్షన్ కి 10% రిజర్వేషన్లు కల్పించింది. దయచేసి వినాలా. ఈడబ్ల్యూఎస్ అంటే ఎకానమిక్ వీకర్స్ సెక్షన్ కి 10% రిజర్వేషన్ కల్పించింది. మరి బీసీ సోదరులు అడిగినప్పుడు మేమెంతో మాకంతా రిజర్వేషన్ కావాలన్నప్పుడు రాజ్యాంగాన్ని అడ్డం పెట్టి వాడు దాన్ని దాటవేసిండు. కానీ తన వర్గాలకు రిజర్వేషన్ ఏర్పాటు చేసుకునే క్రమంలో రాజ్యాంగాన్ని ఉల్లంఘించిండు. అంటే ఇక్కడ రాజ్యాంగాన్ని ఉల్లంఘించిండని చెప్పడానికి ఈ విషయం చెప్పిన. ఈ ఒకటే కాదు, వాళ్లకు ఏది అవసరం ఉంటే అది ఏకపక్షంగా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి అనేక జీవోలు, చట్టాలను, అంటే మనలాంటి వాళ్ళు ప్రశ్నిస్తే మనల్ని అణచివేయడానికి ఊపా లాంటి భయంకరమైన చట్టాలను తీసుకొచ్చి విచారణ లేకుండా నెలల తరబడి, సంవత్సరాల తరబడి జైళ్లలో నిర్బంధిస్తున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఏ రాజ బాబాసాహెబ్ అంబేద్కర్ అహర్నిశలు శ్రమించి ఏ వర్గాలకైతే మేలు జరగాలని రాజ్యాంగాన్ని రచించిందో ఆ రాజ్యాంగం ఇవాళ అమలు కావడం లేదు. అమలు కావడమే కాకుండా ఆ రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుంది. ఇదంతా కూడా దీనికి మరి కారణం ఎవరు? మనం మీటింగ్ పెట్టుకున్న ప్రతిసారి అగ్రవర్ణాలు లేకపోతే ఉన్నత వర్గాలు ఈ రాజ్యాన్ని ఏలుతాండ్రు, మనల్ని అన్యాయం చేస్తాండ్రు అని మాట్లాడతాం. నేనేమంటున్నానంటే ఈ సందర్భంగా దానికి కారణం మనమే అని చెప్తున్నా. అరే ఇదేంది మనం ఎట్లా కారణం అని మీరు అనుకుంటారేమో. మనం ఎట్లా కారణం అంటే మన అనైక్యత. మనము చెట్టుకొక్కలం పుట్టుకొక్కలము, ఎవరికి ఇష్టం వచ్చిన తీరుగా వాళ్ళు కుల సంఘాలుగా లేకుంటే వివిధ పార్టీలుగా మనము విడిపోయి వాళ్లకు బలమిస్తున్నాము. మన అనైక్యతను ఆసరా చేసుకునే ఈ 70 సంవత్సరాల స్వతంత్ర భారతంలో అగ్రవర్ణాలు, మనమనే ఆ అగ్రవర్ణాలు, ఉన్నత వర్గాలు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. కాబట్టి నేను ఈ వేదిక నుండి నా ఖమ్మము సోదరి సోదరులకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనమంతా ఎందుకు ఐక్యం కాకూడదు? ఇప్పుడే దానికి ఎందుకు శ్రీకారం చుట్టకూడదు? మనం మన వర్గాలకు మేలు జరగాలని ఎంతో మనము మాట్లాడుతున్నాము, ఎన్నో మాట్లాడుతున్నాం. ఇవాళ ఎస్సీ వర్గీకరణ అని ఒక పంచాయతీ, ఎస్టీ రిజర్వేషన్ అని ఒక పంచాయతీ. మన తెలంగాణలో ఒక సామెత ఉన్నది, వట్టి బొక్కల కాడికి పోయి కోండ్రీస్ గాడు నడిమిర కొట్టుకున్నాడట. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇప్పటికే ప్రభుత్వ రంగ సంస్థలను 70% ప్రైవేటీకరణ చేసిండ్రు. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. ఆ రిజర్వేషన్ వచ్చినా కూడా మనకు ఒరిగేది ఏమీ లేదు. నేనేమంటున్నానంటే ఆ ఉమ్మడి హక్కుల కోసం మనం కొట్లాడాలా, మనం ఏకం కావాలా. ఇగో ఇక్కడ ఎన్ని డిమాండ్స్ పెట్టినాం మనం.
ఈ డిమాండ్స్ అన్ని మనం ఎప్పుడు కూడా ఇది కావాలా అది కావాలని అడగడమే కదా. మరి మనం ఎందుకు మనమే ఇవన్నీ చేసుకోవడానికి ఎందుకు మనం ప్రయత్నం చేస్తలేము? అది ఎట్లా జరుగుతుంది? అంబేద్కర్ గారు మనకిచ్చిన ఓటు హక్కును మనం దుర్వినియోగం చేస్తున్నాం. మనం దాన్ని అమ్ముకుంటున్నాం. మన హక్కును అమ్ముకుంటారు ఎవరైనా. అవసరం అంటే భూమి జాగలు, సొమ్ములు, బంగారం అమ్ముకుంటారు. కానీ మనం హక్కును అమ్ముకుంటున్నాం, ఓటు హక్కును అమ్ముకుంటున్నాం. ఇంతకంటే దరిద్రం ఇంకోటి ఏం లేదు. మన ఓటును మనం వినియోగించుకొని మనం రాజ్యాధికారానికి వచ్చి ఈ డిమాండ్స్ అన్ని మనం అమలు చేసుకోవాలా. అప్పుడే ఇవన్నీ కూడా అమలవుతాయి. ఇగో ఇక్కడ మనోళ్ళు ఈ డిమాండ్స్ అన్ని చేసిండ్రు, అవి ఇక్కడ ఆ బ్యానర్ మీద కూడా పెట్టిండ్రు. ఇవన్నీ నెరవేరాలంటే నువ్వు అధికారంలోకి రావాలా. నీ వర్గం చేతిలో అధికారం పెట్టి వాడిని మళ్ళా మనం అడుక్కుంటున్నాం ఇవి కావాలా అని. ఇవన్నీ నెరవేరాలంటే మనం రాజ్యాధికారం దిశగా, రాజ్యాధికారం లక్ష్యంగా మనం పనిచేయాలా, ఆ వైపుగా మన ఆలోచన చేయాలా. అందుకోసం మనము గ్రూపులుగా విడిపోయిన మనమంతా కూడా ఐక్యం కావాలా. అది ఈ వేదిక నుండే శ్రీకారం చుట్టాలని కూడా నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. దయచేసి ఆ వైపుగా ఇక్కడ వచ్చిన మిత్రులంతా ఆలోచిస్తారని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.